ఈ సాల్ కప్పు నమ్మదే. ప్రతి ఏడాది ఐపీఎల్ సీజన్కు ముందు ఆర్సీబీ అభిమానుల నుంచి వినిపించే మాట ఒకటే పాట. కానీ భారీ అంచనాలతో బరిలోకి దిగడం, ఆఖరికి ఊరించి ఉసూరుమనిపించడం ఆర్సీబీకి పరిపాటిగా మారిపోయింది. తమ ఆరాధ్య జట్టు ఒక్కసారి ట్రోఫీని ముద్దాడితే చూడాలని పరితపిస్తూ వచ్చారు ఆర్సీబీ జట్టు అభిమానులు. అయితే ఎట్టకేలకు అభిమానుల కల నెరవేరింది. పదహారేళ్లుగా ఐపీఎల్లో పురుషుల ఫ్రాంచైజీకి సాధ్యం కాని టైటిల్ డబ్ల్యూపీఎల్ రెండో సీజన్లోనే అమ్మాయిల జట్టు సాధించింది. అయితే ఇక దీంతో ఒక్కసారిగా మైదానంలో సంబరాలు నెలకొన్నాయి. సూపర్ ఉమెన్ అంటూ ఇన్స్టా స్టోరీలో అందరూ కూడా ఆ తనని పొగడ్తలతో ముంచేశారు. ఈ క్రమంలో ఆర్సీబీ స్టార్ అయిన విరాట్ కోహ్లీ సోషల్ మీడియా వేదికగా తమ మహిళల జట్టును అభినందించాడు. అదేవిధంగా టైటిల్ గెలిచిన అనంతరం ఆర్సీబీ కెప్టెన్ స్మృతి మందనకు వీడియో కాల్ చేశాడు. అయితే మందనతో పాటు మిగిలిన ప్లేయర్స్ అందరితో కూడా విరాట్ కోహ్లీ చాలాసేపు దాదాపుగా నలభై నిమిషాల పాటు వీడియో కాల్ చాటింగ్ చేశాడు. విరాట్ని చూడంగానే ఆర్సీబీ ప్లేయర్లందరూ ఆనందంతో గంతులేసేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో విపరీతంగా మారిపోయాయి. అయితే రెండు వేల ఎనిమిది తొలి సీజన్ నుంచి ఆర్సీబీకి విరాట్ ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. కానీ ఈ క్రమంలో విరాట్ కోహ్లీ చేతుల మీదుగా ఇప్పటి వరకు ఆర్సీబీ టైటిల్ కొట్టలేకపోయింది. కానీ విరాట్ కోహ్లీ మాత్రం అద్భుతంగా ఈ ఆడ జట్టుని, అంటే ఆడవాళ్ళ ఐపీఎల్ జట్టుని మాత్రం ఎంతలాగా పొగిడాడు అంటే ఒక్కసారి మైదానం అంతా కూడా కోహ్లీ అరుపులకు జేజేలు పలికింది. అంత గొప్పగా తనకు సన్మానం చేశాడనమాట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.